రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములనైనా. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రికాలం వరకు మమ్మల్ని మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతయో మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. ఎంతోమంది అనాథ బిడ్డలు ఏ ఆశ్రమం లేకుండా రోడ్ల మీద ఉన్నారు ప్రభువా. వారందరూ కూడా అధికారులతో మాట్లాడి ఆశ్రమాలు కట్టించేలాగా చేయండి తండ్రి. ఉద్యోగుల నిమిత్తం గల్ఫ్ దేశాల్లో వెళ్ళి ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి అక్కడ మంచి జరిగేలాగా సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు మంచిగా ఉండేలాగా సాయం చేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలవకుండా చూడండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ఎంతోమంది ప్రయాణం చేస్తూ ఉంటారు ప్రభువా. ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అకాల వర్షాలకు వేసిన పంటంతా నీట మునిగి ఇబ్బంది పాలవుతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. దేశానికి రక్షణగా కాపలా కాస్తున్న జవాన్లు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు రాత్రనక పగలనక దేశాన్ని కాపలా కాస్తున్నారు తండ్రి. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యము, ఆయుష్, శక్తి, బలాన్ని ఇవ్వండి ప్రభా. వారి కుటుంబాలకు మంచి ఆదరణ ఇవ్వండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సిగురింపులు దయచేయండి తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు నార్మల్ డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భకోశ వ్యాధుల నుంచి వారికి విముక్తి కలగజేయండి ప్రభువా. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు ఎంతో మంది కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారందరూ కూడా మంచి జరిగేలాగా సాయం చేయండి ప్రభువా. వారందరూ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి కలిసి ఉండేలాగా సాయం చేయండి తండ్రి. భూ తగాదాలు ఎంతో మంది కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. తెలియక చేసిన తప్పులకు ఎంతోమంది జైళ్ళలో మగ్గిపోతున్నారు ప్రభువా. వారందరూ కూడా విముక్తి కలిగచేయండి ప్రభువా. వారు చేసిన తప్పులు క్షమించి వారికి మంచి జరిగేలాగా సాయం చేయండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు తండ్రి. వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్నేహితులను, మా రక్త సంబంధికులను, మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన సహోదరి సహోదరులకి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.